హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Hemantha kumari, Hema's కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు నేను ఒక రసం ఐటెంతో నేను మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే చామదుంపలు బెండకాయ మసాలా పులుసు. ఓకే ఫ్రెండ్స్, చామదుంపలు బెండకాయ మసాలా పులుసు ఎలా తయారు చేయాలో నేను మీకు చేసి చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఇవి చామదుంపలు శుభ్రంగా కడుక్కొని ఉడకబెట్టుకున్నాను. దీన్ని తొక్క తీసుకొని రెడీగా పెట్టుకుందాము. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఉడకబెట్టిన చేమదుంప చేమదుంపలు వాటిని తొక్కలు తీసానండి. అవి చిన్న చిన్న సైజు ముక్కలుగా మనము కట్ చేసుకుందాము. ఇలాగా అన్నీ కూడా కట్ చేసుకోవాలి. పులుసు కాబట్టి కొంచెం పెద్ద ఉన్నా బాగానే ఉంటుందండి. ఇలాగ అన్నీ కూడా మనము కట్ చేసుకుందాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనము ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇంకా చిన్నవిగా ఉంటాయి, ఇలాంటివైతే మనము కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలాగైనా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చామదుంపలు, ఉడకబెట్టిన చామదుంప ముక్కలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మొదటిగా మనము స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందాము. ఫ్రెండ్స్, మొదటిగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ నూనె వేడి అవ్వాలండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు ఇందులో పోపులు వేసుకుందాము. పోపులు చిటిపట్లాడాలండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇవి శుభ్రంగా వేపుకోవాలండి. ఇందులో ఒక ఎండుమిర్చి కూడా వేసుకుందాము.
ఇప్పుడు శుభ్రంగా దోరగా ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు వేగాలి. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగాయి కదా. ఇప్పుడు ఇందులో రెండు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, కొబ్బరి అన్నీ కలిపి ముద్ద చేసుకున్నానండి. ఇది ఇందులో వేసుకుందాము. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేపాలి. ఇందులోనే ఒక రెండు టమాటా ముక్క టమాటాలు ప్యూరీ చేసుకునేది కూడా వేసుకుందాము. ఇదంతా కూడా శుభ్రంగా మగ్గులా రావాలండి. ఇది వేగింది కదా. ఇప్పుడు ఇందులో చామదుంపలు, బెండకాయ ముక్కలు కూడా మనము వేసుకొని వేయించుకుందాము. చూస్తున్నారు కదా, బెండకాయలు, చామదుంప ముక్కలు ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకునేవి రెండు వేసుకుందాము. ఇవన్నీ కూడా శుభ్రంగా వేగాలి. ఒకసారి మూత పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసుకుని చూద్దాము. ఒకసారి వేపుకుందాము. ఇందులో పసుపు, కారం, ఉప్పు కూడా వేసుకుందాము. కారం ఒక చెంచా, ఎక్కువ వద్దండి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి. పసుపు, ఉప్పు ఒకసారి కలుపుకుందాము.
కొంచెం బాగా వేగాలండి, ఈ బెండకాయది వేగాలి. ఒక నిమిషం ఇలా వేసుకుందాము, వేపుకుందాము. ఓకే ఫ్రెండ్స్, కొంచెం మగ్గింది. ఇందులో మనం చింతపండు పులుపు పులుసు వేసుకుందాము. మనకి ఎంత పులుపు కావాలో అంత మనం వేసుకోవచ్చండి. ఆల్రెడీ రసం తీసి పెట్టుకున్నాను. ఇందులోనే ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుందాము. బెల్లం ముక్క వేసుకుంటే ఏం తిన్నా అరుగుదల ఉంటుందండి, ప్లస్ చాలా చాలా రుచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా. మరి కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొంచెం కొత్తిమీర మరిగేటప్పుడు వేసుకుంటే ఫ్లేవర్ అంతా పడుతుందండి, అందుకోసం నేను ఇప్పుడు వేయడం జరుగుతుంది. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, ఒక పది నిమిషాలు మూత పెట్టుకుందాము. పులుసు బాగా మరిగి కొంచెం చిక్కబడాలండి. కొంచెం మసాలా పొడి కూడా వేసుకుందాము. ఓకే, సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఫ్రెండ్స్, మూత తీసుకుందాము. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ పులుసు ఉడికిపోయింది. చూసారా, బాగా చిక్కబడింది. మ్యాక్సిమం అయిపోయినట్లే. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని, ఫ్రెండ్స్ పులుసు ఉడికిపోయిందండి, దగ్గర పడిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని గార్నిష్ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత రుచికరమైనటువంటి చామదుంపలు బెండకాయ మసాలా పులుసు. ఫ్రెండ్స్, ఈ పులుసు వేడివేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. చపాతీల్లో కూడా బాగుంటుంది, ఎందుకంటే చాలా దగ్గరగా ఉంది కాబట్టి, మనం చిక్కగా చేసుకున్నాం కాబట్టి చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుందండి. వేసుకుంటే ఫ్రైడ్ రైస్లోకి, ఉప్మాల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా నేను తయారు చేసిన చామదుంపలు బెండకాయ పులుసు. చాలా రుచికరమైనటువంటి ఈ వంటకాన్ని మీరు కూడా తయారు చేసి మీ ఇంట్లో రుచి ఎలా ఉందో చూడండి. నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Friends, thank you, thanks for watching.